అధికారులతో ఈరోజు ప్రతి ఒక్క ఈ ఉరుసును గొప్పగా మళ్ళా సెలబ్రేట్ చేసుకొని మనమందరం ఇక్కడ సమీకరించడం జరిగింది. ముందుగా దర్గా స్వామి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగనే కడప పార్లమెంట్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగనే కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ గారికి, అలాగనే కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, అలాగనే ఇక్కడున్న వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు ముందుకు వస్తున్న ప్రతి ఒక్కరి బాధ్యత ఈ కడప మన పెద్ద దర్గా ఉరుసు విజయవంతంగా చేసుకోవడం అనేది.
It's twelve fifteen.
ప్రతి ఒక్క నగరంలోని ప్రతి ఒక్క పౌరుడు కూడా దీన్ని ఉరుసును విజయవంతం చేయడంలో వాళ్ళ యొక్క పాత్ర అనేది పోషించాల్సిన అవసరం ఉంది. ఈ ఉరుసు జరిగే వారం రోజులు, అలాగనే ఈ ఉరుసు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు జరుగుతుంది. ప్రజలు, మహిళలు, పిల్లలు అందరూ ఆనందంగా జరుపుకుంటారు. వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది జరగకుండా ప్రతి ఒక్క విభాగం, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానించి కార్పొరేషన్ సంబంధించిన శానిటేషన్ కానీ, రోడ్లు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి సెక్యూరిటీ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించిన వ్యవస్థలు కానీ ప్రతి ఒక్కటి మనము ముందుగా ప్రతి ఒక్కటిని సమాయత్తం చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. పోయిన సంవత్సరము బ్రహ్మాండంగా పెద్దగా ఉరుసు జరిగింది. అంతకంటే ఇంకా పెద్దగా ఈ సంవత్సరము ఇంకా అప్పుడు జరిగిన ఏదైనా ఉంటే ఎక్కువ తక్కువ ఉంటే వాటిని సమీక్ష సమీక్షించుకొని అందులో బెటర్మెంట్ సాధించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇందాక నజీరన్న చెప్తా, మహిళలకి ప్రత్యేకంగా చిన్నగా వాళ్ళకి టెంట్స్ కానీ చేసి వాళ్ళకు పిల్లలకు ఫీడింగ్ కానీ దానికి అని చెప్పినారు. అది తప్పకుండా చాలా అవసరము. అలాగే మహిళలకు ప్రత్యేకంగా టాయిలెట్స్ అనేది కూడా చాలా అవసరము. సో మహిళలని వాళ్ళకు ఉండే సమస్యలకు ప్రత్యేక దృష్టి చేసుకునేసి దానికి సంబంధించిన అరేంజ్మెంట్ చేయాలని చెప్పి ప్రతి ఒక్క విభాగాన్ని కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మహిళలకు రక్షణ కూడా ఈ టైంలో చాలా మంది బయట నుంచి కూడా వస్తారు. చిన్న చిన్న ఏదైనా అటు ఇటు జరిగితే కూడా అవకాశం ఉంది. అలాంటివేవి జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఈ యొక్క ఉరుసు సంబరాలని రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున విజయవంతంగా జరిపి మనము మన కడపలోని వాళ్ళందరము గర్వంగా భావించేటట్లు ముందుకు పోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను.
అంటే కడపకు ఎంత ప్రాముఖ్యత ఉందో మనం అందరం ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఎంతో పవిత్రంగా భావించే అమీన్ పీర్ దర్గా ఉరుసు కార్యక్రమాన్ని పోస్టర్ లాంచ్ చేస్తున్న సందర్భంగా పెద్దలు దర్గా గురువు గారు అరిఫుల్లా హుసేని గారికి, గౌరవ ఎమ్మెల్యే మాధవి గారికి, అదేవిధంగా జిల్లా ఉన్నతాధికారి, ప్రధాన అధికారి, జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీధర్ గారికి, వేదిక మీద ఉన్న అధికారులు, నా తోటి స్నేహితులు, సోదరులు, ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ వచ్చిన తర్వాత గత సంవత్సరం ఈ ఉరుసు కార్యక్రమం జరిగింది. ఆ ఉరుసు కార్యక్రమానికి కూడా గౌరవ కలెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని ఆయన ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా నిర్వహించినారు. ఎక్కడా ఎటువంటి చిన్న పొరపాట్లు లేకుండా మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా అధికారులందరూ కూడా చాలా బాధ్యతగా తీసుకుని ఆ కార్యక్రమాన్ని చేశారు. మళ్ళీ ఈరోజు రెండవ సంవత్సరం అదే విధంగా మళ్ళా మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుందని చెప్పి నమ్మకం, విశ్వాసాన్ని కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒకటే విషయం, ఇక్కడ ఉన్న దర్గా పెద్దలకు, గురువు గారికి కూడా తెలియజేస్తున్నా, జిల్లా కలెక్టర్ గారు ఈ సమావేశానికి వచ్చారంటే మీకు అన్ని ఏర్పాట్లు ఘనంగా జరిగినట్టే అని చెప్పి మీరు భావించాలి. అన్ని డిపార్ట్మెంట్ అధికారులు ఇక్కడ ఉన్నారు. పోలీస్ అధికారులు, మెడికల్ హెల్త్, ఎలక్ట్రికల్ కానీ, కార్పొరేషన్ అధికారులు, రెవెన్యూ, హెల్త్ అందరూ వచ్చినారు. అద్భుతంగా జరుగుతుంది. గతంలో ఎప్పుడూ జరగని విధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఆ కార్యక్రమం జరిగింది. ఇరవై నాలుగు కంటే ఇంకా గొప్పగా ఇరవై ఐదో సంవత్సరంలో ఈ కార్యక్రమం గొప్పగా జరుగుతుందని చెప్పి నమ్మకంగా చెప్తా ఉంటా. క్షమించాలి, గౌరవ మేయర్ గారికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉంటా. గొప్పగా జరుగుతుందని చెప్పి ఎవ్వరూ కూడా ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఇంకోటి కానీ ఏమీ జరగవు. ఇంకా బాగా జరుగుతుంది. నభూతో నా భవిష్యత్ అనే రీతిలో గతంలో ఎప్పుడు జరగని విధంగా భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమం జరగదనే రీతిలో ఈ తెలుగుదేశం ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ అధికారిక కార్యక్రమాన్ని నిర్వహించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ.
ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ప్రభుత్వ విప్ శ్రీమతి మాధవి గారికి, అలాగే మిత్రులు గౌరవనీయులు శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇతర పెద్దలకి, అలాగే మరి ముఖ్యంగా ఈ కడప దర్గా ఆస్థాన స్వామివారికి, అధికారులకి, అందరికీ, అలాగే మీడియా మిత్రులకి, అలాగే గౌరవనీయ మేయర్ కడప మున్సిపల్ కార్పొరేషన్ గారికి, అందరికీ ముందు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కడప అమీన్ పీర్ దర్గా అనేది కడపకు ఉన్నటువంటి కొన్ని రత్నాల్లో అతి పెద్ద రత్నం ఇది. కడప పేరు ప్రఖ్యాతులు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా తెలిసేది ఈ యొక్క దర్గా ప్రాశస్త్యంతో. ఇది మన రాష్ట్రంలోనే కాదు, లేదా పక్క రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కడపకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకొచ్చినటువంటి దర్గా, అలాగే దాని యొక్క ఉరుసు ఉత్సవాలు ప్రతి సంవత్సరం మనకి మన జిల్లాలోనే కాకుండా రాష్ట్రం నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఈ ఉత్సవాల్లో పాల్గొ పాల్గొనడానికి ఇచ్చేస్తుంటారు. వాళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ, మన ఇంటికి ఒక బంధువులు వస్తేనో స్నేహితులు వస్తేనో ఏ విధంగా వారిని మనం గౌరవించుకుంటూ వారికి కావలసినటువంటి కనీస సౌకర్యాలను ఏర్పాటు చేస్తామో, ఆ విధంగా కడపలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా ముందుకు వచ్చి అటువంటి సహకారాన్ని అందజేయవలసిందిగా ముందుగా కోరుకుంటున్నాను. అలాగే మీ బంధువులు, మీ మిత్రులు, లేదంటే మీకు పరిచయం ఉన్నటువంటి వారందరికీ కూడా మా కడపలో ఈ పెద్ద దర్గా ఉత్సవాలు జరుగుతున్నాయి, మీరు వచ్చి దీంట్లో పాల్గొనండి అని మీ పర్సనల్ ఇన్విటేషన్ కూడా ఎక్స్టెండ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇది ఈ పెద్ద దర్గా యొక్క ప్రాశస్త్యాన్ని, లేకపోతే దాన్ని అది చేస్తున్నటువంటి మతాలకి అతీతంగా చేస్తున్నటువంటి you know సామాజిక సేవని మనం అందరూ కూడా ప్రతిరోజు కూడా గుర్తు చేసుకుంటాం. ఎందుకంటే మత సామరస్యానికి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కూడలిగా ఇది మనందరికీ కూడా తెలుసు. సో ఇటువంటి కార్యక్రమాన్ని, దాని ప్రాశస్త్యాన్ని మరింత పెంపొందించే విధంగా ఈ సంవత్సరం మనం జరుపుకునే ఉరుసు ఉత్సవాన్ని మనం జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, దీనికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ప్రతి డిపార్ట్మెంట్కి అందజేయడం జరిగింది. గత సంవత్సరం మనం ఎక్కడ ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా సక్రమంగా మనం నిర్వహించుకోవడం జరిగింది. ఓ అవన్నీ కూడా ఉరుసు నిర్వహించే కమిటీ, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే మున్సిపల్ కార్పొరేషను, అలాగే పుర ప్రజల యొక్క సహకారంతో మనం సక్రమంగా మనం చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం అదేవిధంగా దానికి మించి మనం ఏర్పాట్లు చేసుకుంటాం. అలాగే ఎక్కడ ఎటువంటి ఇష్యూ లేకుండా ప్రతి డిపార్ట్మెంట్కి కూడా బాధ్యతలు అప్పచెప్పున్నాం. ఐదో తారీఖున కాండర్ కార్యక్రమం, అలాగే ఆరో తారీఖున ఉర్సు లేదా గవర్నమెంట్ సెంటర్ ప్రోగ్రాము, అలాగే తొమ్మిదో తారీఖున అతి ముఖ్యమైనది ప్రొసెషన్ ప్రోగ్రాము. వీటికి పోలీస్ బందోబస్తు ముందుగానే ప్రాపర్గా ఏర్పాటు చేసుకోవడానికి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ముఖ్యంగా తొమ్మిదో తారీఖున ప్రొసెషన్ ప్రోగ్రాంలో ఎటువంటి అసౌకర్యం కలగకుండా, అలాగే ఎటువంటి సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఎవరు వస్తున్నారు ఈడ?
బ్యాగ్ బ్యాగ్ అందరూ వస్తారు, బ్యాగ్ రండి.